మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అలానే ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో కానీ సూపర్గా సేల్ అయ్యే కలెక్షన్. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి నియర్లీ 1500 వరకు సేల్ చేస్తున్నారు. అట్లీస్ట్ 1000 అబోనే సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. సో ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. సింగిల్ కలర్ కాంబినేషన్, ప్రజెంట్ ఇందులో కలర్స్ లేదు. బట్ మన దగ్గర స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. ఇందులో కలర్స్ లేవండి. ఇందులో రెండు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. Second quality satin crepe type వస్తుంది. బట్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా ప్యూర్ షినాన్ వస్తుంది. మీకు తెలుసు కదా, మన దగ్గర అన్నీ కూడాను ఫస్ట్ క్వాలిటీనే ఉంటాయి. అండ్ బోత్ సైడ్స్ కూడాను, త్రీ సైడ్స్ కూడాను మనకి ఇలా కట్ వర్క్ అండి. కట్ వర్క్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ అన్నమాట. మనకి స్కాలప్ బార్డర్ వస్తుంది కంప్లీట్గా. ఇదంతా కూడా జరీ అలానే సీక్వెన్స్ వర్క్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి నార్మల్గానే ఉంటుంది. అండ్ త్రీ సైడ్స్ మనకి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ అలానే సీక్వెన్స్ వర్క్ అండి. ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి షినాన్ జార్జెట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ రోలింగ్ కానీ డ్రై వాష్ కానీ ఏం అవసరం లేదు, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. షోల్డర్ పార్ట్ వరకు హెవీగా ఉంటుంది. రిమైనింగ్ శారీ ఇలా మనకి బాటంలో స్కర్ట్ బార్డర్ టైప్ వస్తుంది. అండ్ షోల్డర్ పార్ట్ వరకు మాత్రమే మనకి ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఇది చూడండి, ఇది మనకి డ్యామేజ్ కాదు. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇందులో కలర్స్ లేవు. Special colour combination, single colour combination. And saree starting ఒక హాఫ్ మీటర్ అయితే వర్క్ రాదు. రిమైనింగ్ మొత్తం కూడా మనకి ఇలా కట్ వర్క్ అలానే సీక్వెన్స్ వర్క్, ఒక ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇందులో కలర్స్ లేవండి. Special colour combination, single colour combination మాత్రమే ఉంది. అండ్ 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. రన్నింగ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మనకి శారీ కలర్లో ఉంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, చాలా డీసెంట్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది కంప్లీట్గా మనకి హ్యాండ్ వీవింగ్ అండి. మనకి ప్రింట్ కాదు అలా అని చెప్పి స్టిక్ చేసలేదు, స్టిచ్ చేసి ఉంది నీట్గా. బ్యాక్ సైడ్ కూడా చూడండి. అండ్ హ్యాండ్స్కి కూడాను ఇలా మనకి హెవీగా వర్క్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ మన దగ్గర 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.